16వ అధ్యాయం 31వ వచనాన్ని చదువుకుందాం. ఎవరు ఈ ఆహాబు అనేటువంటిది కనబడుతుంది.
నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకొనుట స్వల్ప సంగతి అనుకొని అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయలు కుమార్తె అయిన యెజెబెలునకు వివాహం చేసుకొని బయలుదేవతను పూజించుచు వానికి మ్రొక్కుచుండెను. షోమ్రోనులో తాను బయలునకు కట్టించిన మందిరమునకు బయలునకు ఒక బలిపీఠమును కట్టించెను. మరియు ఆహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను. ఆ ప్రకారము ఆహాబు తన పూర్వీకులైన ఇజ్రాయేలు రాజులందరికంటే ఎక్కువగా పాపము చేసి ఇజ్రాయేలీల దేవుడైన యెహోవాకు కోపము పుట్టించెను.
ఇక్కడ ఆహాబు అనేటువంటి రాజు ఏ రకంగా జీవించాడు, ఎందును బట్టి ఆహాబును బట్టి దేవుడు ఆ యొక్క మంచైన వర్షమైన కురిపించలేదంటే మొదటి కారణం 31వ వచనంలో ఉంటుంది. నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకుని స్వల్ప సంగతి అనుకుని అతడు సీదోనీయుల రాజైన ఎత్బయలు కుమార్తె అయిన యెజెబెలును వివాహము చేసుకొని. ఆహాబు ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలను పరిపాలిస్తుంటున్నాడు. ఈ యొక్క దేవుని ప్రజలను పరిపాలిస్తూ దేవుని ప్రజల్లో ఎంతమంది లేరండి పెళ్లి చేసుకోవడానికి? చాలామంది ఉండింటారు, చాలామంది ఉండింటారు. కానీ పోయి పోయి బైబిల్లో వ్రాయబడింది, సీదోనీయుల రాజైన, సీదోనీయులు అనేటువంటి వారు ఇశ్రాయేలులకు సంబంధించిన వారు కాదు, వీరు అన్యులండి. అన్య ప్రాంతము సీదోను అనే ప్రాంతానికి సంబంధించిన ఒక రాజు యొక్క కుమార్తె అయిన యెజెబెలును వివాహం చేసుకున్నాడంట. దేవుని బిడ్డలారా, అంటే పెళ్లి చేసుకోవడం తప్ప తప్పు కాదు, తప్పు కాదు. ఎవరిని పెళ్లి చేసుకుంటున్నాం అనేటువంటిదే చాలా ఇంపార్టెంట్. దేవుని బిడ్డలారా, అంటే ఈరోజు పెళ్లి విషయమేనా, పెళ్లి కాని విషయాల్లో ఏంటి అనేటువంటి తలంపు వస్తుంది. ఇక్కడ పెళ్లి అనేటువంటి విషయంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఈ ఆహాబు ఎవరితో రిలేషన్షిప్ కంటిన్యూ కావాలని కోరుతున్నాడు, ఎవరితో సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితములో మంచైనా వర్షమైనా కరువైనా ఎందుకు ఉంటది అంటే, మంచైనా వర్షమైనా ఎందుకు పడదు, కరువు ఎందుకు ఉంటదంటే, ఎవరితో నువ్వు సహవాసం చేస్తున్నావో, ఎవరితో నీ రిలేషన్షిప్ బిల్డప్ చేసుకోవాలనుకుంటున్నావో దాన్ని బట్టే జీవితము అఫెక్ట్ అవడం ప్రారంభమవుతుందండి. దేవుని బిడ్డలారా, ఆహాబు ముందు కాలమంతా వర్షం పడింది, ఆహాబు ముందు కాలమంతా మంచు కురిసిందండి. కానీ ఎప్పుడైతే ఆహాబు అధికారంలోనికి వచ్చాడో, అధికారంలోనికి వచ్చిన వెంటనే కూడా మంచైనా వర్షమైనా పడలేదు. అంటే పడింది, మంచు వర్షం పడిందండి. కానీ యెజెబెలును వివాహం చేసుకున్న తర్వాత దేవుడు అంటున్నాడు 17వ అధ్యాయంలో, ఆహాబు మంచైనా వర్షమైనా పడదు. అంటే నీ జీవితంలో ఎవరితో అసోసియేషన్ కలిగి ఉంటున్నావు, ఎవరితో కలుస్తుంటున్నావు నువ్వు? ఆహాబు అనుకున్నాడు, ఈ దేశంలో ఎవరితో నేను కలవను, దేవుని బిడ్డలతో ఎవరితో నేను కలవను. I will have my association with the heathen king. అన్య రాజుతో అతని కుమార్తెతో నేను వివాహం చేసుకుంటాను, అక్కడ నా రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేసుకుంటాను. దేవుని బిడ్డలారా, నీ జీవిత గమ్యాన్ని చెడగొట్టేది ఏది తెలుసా? ఎవరితో నీ రిలేషన్షిప్ ఉంది, ఎవరితో నీ సంబంధాలు ఉంటున్నాయి, ఎవరి దగ్గర నువ్వు గడుపుతుంటున్నావు, ఎలాంటి వ్యక్తిగా నువ్వు మారుతుంటున్నావు, ఎవరిని బట్టి మారుతున్నావో దాన్ని బట్టే జీవితాలు దెబ్బతినడం ప్రారంభమవుతాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో మంచైనా వర్షమైనా లేదా? దేవుని దీవెనలు రాకుండా ఉన్నాయా? దేవుని దీవెనలు అనుభవించకుండా ఉంటున్నావా? ఎవరితో నీ యొక్క సంబంధం ఏర్పడుతుందో జ్ఞాపకం చేసుకో. As long as you are not careful about this, దీని విషయంలో జాగ్రత్త వహించకపోతే జీవితంలో నష్టపోతాం, జీవితంలో నష్టపోతాం. బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 20వ వచనం చదువుకుందాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 20వ వచనం.
జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును.
జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును. జ్ఞానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? జ్ఞానికి ఉండే, జాగ్రత్తగా వినండి, జ్ఞానికి ఉండేటువంటి లక్షణం ఇది, నువ్వు చేసే తప్పు అని చెప్తాడు, ఇట్లా ఉండకూడదని చెప్తాడు, ఇలా చేయకూడదని చెప్తాడు. అది మనకు నచ్చదు, అది మనకు నచ్చదు. ఇలా ఉండొద్దు అని చెప్పారు అంటే ఇంకా వాళ్ళ పైన పగబట్టింటాం, ఎందుకు చెప్పాడు ఇది అని. జ్ఞానుల సహవాసము ఎప్పటికీ జ్ఞానాన్ని కలగజేస్తుంది. నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పేటువంటి వ్యక్తే నీ జీవితంలో సరి అయినటువంటి వ్యక్తి. మన చర్చికి వచ్చే వాళ్ళందరికంటే నాకు ఇష్టం ఎవరు తెలుసా? ఎవరు తెలుసా? ఇంటికి క్యారియర్ పంపించే వాళ్ళు కాదు, ఫోన్ చేసేటువంటి వాళ్ళు కాదు, బాగున్నావు బ్రదర్ అనేటువంటి కాదు. నేను ఎక్కువగా ఇష్టపడేది నా తప్పు ఏదైనా ఉంటే టకాన్ నాతో చెప్తారు చూసారా. They are my well wishers, I love them, I respect them. ఎందుకు తెలుసా? I need that. నా జీవితంలో అది కావాలి. మన జీవితంలో జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానవంతుడవుతాడు. జ్ఞానుల సహవాసం చేయకుండా ఉండేటువంటి వాడు ఏమవుతాడంట? మూర్ఖుల సహవాసం చేస్తే చెడిపోతాడు. జ్ఞానుల సహవాసం చేస్తే జ్ఞాని అయ్యాడు, మూర్ఖుల సహవాసం చేస్తే చెడిపోతాడు. ఇది నన్ను పరీక్షించుకుందాం. ఆహాబు, నీ దేశములో మంచు కురవకుండా చెడిపోతుంది కారణం ఏంటి? నీ దేశంలో వర్షం కురవకుండా చెడిపోతుంది ఏంటి కారణం? యెజెబెలు తన జీవితంలోనికి వచ్చింది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన జీవితంలో To whom we are associating, ఎవరితో మనం కలుస్తుంటున్నాం, అక్కడ జాగ్రత్త వహిస్తాం, అక్కడ జాగ్రత్త వహిస్తాం. నీ యొక్క గురి కానీ, నీ యొక్క ఆశీర్వాదాలను కానీ, నీ దీవెనలు కానీ చింపి చీరేసేది ఏది తెలుసా? నువ్వు చేసేటువంటి తప్పుడు సహవాసం, తప్పుడు సహవాసం. ఆదాము హవ్వలు ఎక్సలెంట్గా ఉన్నారండి ఫస్ట్లో, ఆ తర్వాత చెడిపోయారు. ఎందుకు తెలుసా? పాము వచ్చింది. నీ జీవితంలో సాతాను ఎవరి రూపములో పాముగా వస్తున్నాడో ఐడెంటిఫై that. అప్పుడే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉంటాయి, అప్పుడే నీ జీవితంలో దీవెనలు ఉంటాయి. మన జీవితంలో జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానవంతుడగును, మూర్ఖుల సహవాసము చేయవాడు చెడిపోవును. పేరు చెడిపోతుంది, బుద్ధి చెడిపోతుంది, లక్షణాలు చెడిపోతాయి, అన్నీ చెడిపోతాయి, అన్ని జీవితమే చెడిపోతుంది. ఆహాబు ఏంటి కారణం? ఆహాబుతో దేవుడు అడుగుతుంటున్నాడు, మంచైనా వర్షమైన కురవదు. అహాబు అర్థం చేసుకోలేకుండా ఉన్నాడు. రాజు కానీ ఏం చేయను, అర్థం చేసుకోలేకున్నాడు. పోయి పోయి ఒక స్త్రీతో, ఆమె ఎలాంటి స్త్రీ తెలుసా? వేరే వాళ్ళదంతా తనకు కావాలని కోరుకుంటుంది. యెజెబెల్ అంటది, ఈ నాబోతు ద్రాక్ష తోట నాది కావాలి, వేరే వాళ్ళదంతా నా దగ్గర ఉండాలి. మోస్ట్ సెల్ఫిష్ ఉమన్, అత్యంత స్వార్థపరురాలు ఆమె. ఆమెతో పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఎలాంటి స్త్రీ తెలుసా? వస్తూ వస్తూ వాళ్ళ దేశంలో నుంచి బయలు దేవతలు తీసుకొని వచ్చింది. ఆ విగ్రహాలు, ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ తీసుకొని వచ్చి ఇశ్రాయేలు దేశంలో పెట్టింది. తర్వాత పాయింట్కి వస్తాను నేను. దేవుని బిడ్డలారా, ఈమె ఎలాంటి స్త్రీ తెలుసా? ఈమె దేవుని మీద భయభక్తులు లేదు, ఈమె స్వార్థపరురాలు, ఈమె జీవితంలో చెడగొట్టడంలో నెంబర్ వన్. ఈమెతో ఎప్పుడైతే సహవాసం పెరిగిందో, పెళ్లి కూడా అయిపోయిందో, దేవుడు అంటున్నాడు, అహాబు, ఇశ్రాయేలు దేశమైన మంచైనా వర్షమైన కురవదు. Be careful. ఎవరితో నువ్వు సహవాసం చేస్తున్నావు, ఏ ఫ్రెండ్స్తో కలుస్తుంటున్నావు, ఎవరితో నీ సహవాసం ఉంది. జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానం గలవాడగును. జ్ఞానానికి ఉండే లక్షణం అంతా ఏంటి తెలుసా? నీలో తప్పును ఎత్తి చూపిస్తుంది. తప్పును ఎత్తి చూపించినప్పుడు సరి చేసుకునేటువంటి వ్యక్తి ధన్యుడు, ధన్యుడు. నెంబర్ 2, ఎందుకు మంచైన వర్షమైన కురవలేదు? 16వ అధ్యాయం 31వ వచనం.
నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకొనుట స్వల్ప సంగతి అనుకొని అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయలు కుమార్తె అయిన యెజెబెలును వివాహం చేసుకుని బయలుదేవతను పూజించుచు వానికి మ్రొక్కుచుండెను.
బయలు దేవతను పూజించుచు వానికి మొక్కుచుండెను. ఎవరొచ్చారు అహాబు జీవితంలోనికి? యెజబెలే కాదు, యెజబెలుతో పాటు బయలు దేవత కూడా అహాబు జీవితంలోనికి వచ్చింది. బయలు దేవత అనేటువంటిది ఇశ్రాయేలు దేశానికి సంబంధించిన దేవుడు కాదు, దేవత కాదు, అది అన్య దేశానికి సంబంధించినటువంటి దేవత. ఈ దేవతను గురించి బైబిల్లో స్పెసిఫిక్గా పేరు పెట్టారండి, బయలు దేవత అని పెట్టారు. లేదా ఆహాబు విగ్రహారాధన చేశాడని రాయొచ్చు, కానీ అలా రాయలేదు, బయలు దేవత. నాకు అనిపించింది దేవుడు ఒక పేరును మెన్షన్ చేశాడంటే ఏముంటుంది అందులో? బయలు దేవత అనేటువంటి ఈ దేవత ఎలాంటి దేవత తెలుసా? వాళ్ళు ఎందుకు పూజిస్తారు తెలుసా? పంటలు బాగా పండి వర్షం బాగా కురవాలి అనే దానికి పూజ చేసే దేవత, పూజ చేసే దేవత. అంటే ఆహాబు ఏ దేవత వైపు తిరిగాడు తెలుసా? సజీవుడైన సృష్టికర్త అయిన దేవుని వదిలేసి ఇప్పుడు బయలు దేవత వైపు తిరిగాడండి. ఎప్పుడైతే బయలు దేవత వైపు తిరిగాడో దేవుడు అంటున్నాడు, ఏ దేవతను నమ్ముకొని నువ్వు మంచైనా వర్షమైనా పడుతుంది అనుకుంటున్నావో అదే మాట చెప్తున్నాను, నీకు మంచైనా వర్షమైనా పడదు. నీవు బయలుదేవత వైపు ఎందుకు తిరిగావు తెలుసా? బయలుదేవతను గురించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి తెలుసా? ఈ దేవతను పూజిస్తే వర్షం పడుతుంది, ఈ దేవతను పూజిస్తే మంచు కురుస్తుంది, ఈ దేవతను కురిస్తే పొలం బాగా పండుతుంది, పైర్లు బాగా పండుతాయి, మంచిగా డబ్బు ఉంటుంది చేతిలో అనేటువంటి తలంపుతో ఈ దేవతను పెట్టుకొని పూజిస్తున్నావు కదా ఆహాబు. ఇదిగో సందేశం ఏంటి తెలుసా? నీవు దేని నమ్ముకొని మంచు వర్షం పడుతుంది అనుకుంటున్నావో ఆ మంచు వర్షం రాకుండా నేను చేస్తాను. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఈ దినాన మనల్ని సులువుగా దేవుని నుంచి డైవర్ట్ చేసేవేదో ఉంటాయి. నీ జీవితంలో ఇది లేదా ఇలా చేయి, నీ జీవితంలో ఇది లేదా ఇక్కడికి పో, నీ జీవితంలో ఇది లేదా ఇలా చేస్తే జరుగుతుంది, నీ జీవితంలో ఈ వ్యక్తి సరిగా లేడా ఇలాంటి పని చేయి, ఇలాంటి పని చేయి, ఇదిగో వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళు ఇలా చేస్తారు, మారిపోతాడు, సెట్ అయిపోతుంది. దేవుని బిడ్డలారా, ఆహాబు చేసిన పని ఏంటి తెలుసా? సజీవుడైన దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుని కలిగి ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? అక్కడికి పోకుండా ఆ దేవుని వైపు చూడకుండా బయలు దేవత వైపు చూశాడు. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. దేవునికి పిచ్చి కోపం వచ్చేటువంటిది ఏదైనా ఉందంటే దేవుని విడిచిపెట్టి వేరొక దాని వైపు తిరుగుతావు చూసావా? అది ఒక తాయత కానీ, ఒక మంత్రము కానీ, ఒక వాంతికి కానీ, లేకపోతే ఒక స్థలం కానీ, ఇంకొక చోటికి కానీ, ఎక్కడికి పోయినా గుర్తుంచుకో, దేవుని కోపం రగులుకోవడం ప్రారంభమవుతుంది. తట్టుకోలేం, తట్టుకోలేం. ఆహాబుతో దేవుడు అంటాడు, ఏం అహాబు, నేను సృష్టికర్త అయిన దేవుని అని తెలిసి కూడా నువ్వు ఏం చేస్తున్నావు? బయలును పెట్టుకున్నావా? బయలుదేవతను పూజిస్తున్నావా? దాన్ని నువ్వు ఏం చేసావు? అందరికీ అందుబాటులోకి తీసుకొని వచ్చేసావా? బయలు దేవత కాన్సెప్ట్ని నీ దేశంలో తీసుకొని వచ్చేసావా? ఇదిగో నేను చెప్తుంటున్నా, ఏ వర్షము కొరకైతే పూజ చేస్తున్నావో వర్షం పడదు, సంవత్సరాలు పడదు, ఏం చేసుకుంటావో చేసుకో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, మన జీవితంలో దేవుణ్ణి విడిచిపెట్టి ప్రక్కకి వెళ్ళిపోయినటువంటి దినాన గుర్తుంచుకో, that is the day where you are closing your blessings. అక్కడే నీ దీవెనలు ఆగిపోతాయి, ఫుల్ స్టాప్ పడ్డం ప్రారంభమవుతుంది. అంతవరకు కలకలగా ఉండవలసిన కుటుంబంలో కల్లోలం ఏర్పడుతుంది. ఎందుకు తెలుసా? You have rejected the God of heaven and earth. ఆకాశ మహాకాశములకు భూమికి అధిపతి అయిన దేవుని విడిచిపెట్టి విగ్రహాల వైపు తిరుగుతాయి. అదే పరిస్థితి, అదే పరిస్థితి. దేవుని బిడ్డలారా, ఒక భయంకరమైన మాట బైబిల్లో చూపిస్తాను, ప్రతి ఒక్కరు చూడండి. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం. ఈ వాక్యం మీ బైబిల్ అండర్లైన్ చేసుకోండి, ఎంత పెద్దగా అండర్లైన్ చేసుకుంటారు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 21, 22,
నీవు నన్ను విడిచి చేసిన నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయబూనుకొను కార్యములన్నిటినీ విషయంలోనూ యెహోవా శాపమును కలవరమును గద్దింపును నీ మీదికి తెప్పించును. నీవు స్వాధీనపరచుకొనబో దేశములో నుండకుండా నిన్ను క్షీణింపచేయు వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును. యెహోవా క్షయరోగము చేతను, జ్వరము చేతను, మంట చేతను, మహాతాపము చేతను, ఖడ్గము చేతను, కంకి కాటుక చేతను, బూజు చేతను నిన్ను కొట్టును. నీవు నశించు వరకు అది నిన్ను తరుమును. నీ తలపైన ఆకాశమును ఇత్తడి వలె ఉండును, నీ క్రిందనున్న నేలను ఇనుము వలె ఉండును.
23వ వచనం. నీ తలపైన ఆకాశం ఎట్లా ఉంటుందంట?
ఇత్తడి వలె ఉండును.
ఇత్తడి వలె ఉండును, నీ క్రిందనున్న నేల ఇనుము వలె ఉండును. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టి వేరొక దాని వైపు తిరుగుతావో ఆకాశము ఇత్తడిగా మారిపోతుందంట. ఇత్తడికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? తన దగ్గరికి తీసుకుంటుందే కానీ తన దగ్గర నుంచి ఇవ్వదు. ఆకాశము దేవుడు ఎందుకు డిజైన్ చేశాడు తెలుసా? నువ్వు వర్షము మంచును కురిపించాలి. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుణ్ణి విడిచిపెట్టి వేరొక వైపు తిరిగామా బిజినెస్ ఎందుకు జీరో అవుతుంది, ఫ్యామిలీలో ఎందుకు సమాధానం లేకుండా పోతుంది, ఎందుకు ఆశీర్వాదాలు ఉద్యోగంలో వ్యాపారాలు లేకుండా పోతాయంటే, ఎక్కడైతే నీవు దేవుణ్ణి విడిచిపెట్టి వేరొక దాని వైపు వెళ్తావో గుర్తుంచుకో, అప్పుడు ఆకాశం ఇనుములాగా మారిపోతుంది, సారీ ఇత్తడిలాగా మారిపోతుంది. నీ క్రిందనున్న నేల ఇనుము వలె ఉంటుంది. అంటే పండవలసిన నేల పండదు, అడ్డం తిరుగుతుందండి. ఆకాశం అడ్డం తిరుగుతుంది, భూమి అడ్డం తిరుగుతుంది. ఆశీర్వాదాలు రావాల్సినవి ఆశీర్వాదాలు ఇవ్వకుండా ఆగిపోతున్నాయి. ఎందుకు? ఒకటే ఒకటి, నీవు నన్ను విడిచి, 20వ వచనం ఉంటుంది, నీవు నన్ను విడిచి. దేవుని బిడ్డలారా, దేవుని ఎప్పుడైతే విడిచిపెడతామో జరిగేటువంటి నష్టం ఏంటి తెలుసా? మన జీవితాల్లో ఊహించలేం. దేవుడు అంటాడు, ఆకాశాన్ని సంవత్సరాలు మూసేస్తా, వర్షమైనా మంచైనా పడదు. ఈరోజు దేవుని బిడ్డలుగా ఒకటి జ్ఞాపకం చేస్తాను. ఎక్కడైనా దేవతలకు నువ్వు డబ్బిచ్చావా? గుర్తుంచుకో, దాని ఎఫెక్ట్ నీ పైన ఉంటుంది. చేయకూడని పనులకు నీ చేతుల్లో నుంచి డబ్బు ఇచ్చేసేవా? ఏదో ఏమనుకుంటారో ఫ్రెండ్షిప్లే అనుకొని వాళ్ళను ఏమనాలి, వాళ్ళ దగ్గర మంచి పేరు కొట్టేయడానికి, అబ్బా ఈయన కూడా ఎంత మంచోడు, మమ్మల్ని అందరూ ప్రేమించినట్టు ఈయన ప్రేమిస్తాడు. If you give your money to the wrong thing, నువ్వు తప్పుడు విషయాల కొరకు నీ డబ్బును ఖర్చు పెట్టావంటే దేవునికి కోపాన్ని లేపుతుంటున్నాను. దేవుడు అంటున్నాడు, నీ ఆకాశము ఎలా మారిపోతుంది? ఇత్తడిలాగా మారిపోతుంది. నీ క్రిందనున్న భూమి ఇనుములాగా మారిపోతుంది.
ఆశీర్వాదాలు రావాల్సిన స్థలము క్లోజ్ అయిపోయింది. అందుకే దేవుడు అంటాడు, ఆహాబు ఆకాశం నుంచి మంచైనా వర్షమైన పడు. ఎందుకు? బయలుదేవత నమ్ముకున్నావు, బయలుదేవత నమ్ముకున్నావు. దేవుని బిడ్డలారా, ప్రతి చిన్న దాంట్లో నేను ఖచ్చితంగా వాక్య విరుద్ధమైన దాంట్లో నేను గద్దిస్తా. దాన్ని బట్టి కొంతమంది చర్చికి మానుకున్నారు, పర్వాలేదు. ఎందుకు తెలుసా? చెప్పకపోతే ఆ శాపం నా పైకి వస్తుంది, చెప్పకపోతే ఆ శాపం నా పైకి వస్తుంది. అందుకే I will point blankly speak to them. కొన్ని సందర్భాల్లో చెప్పిన తర్వాత కూడా జరగకపోతే వదిలేస్తా. ఎందుకు తెలుసా? 1, 2, 3 ముమ్మారు ప్రార్థన చేశాను, ఇక వదిలేశాడు. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, ఆ తర్వాత వదిలేద్దాం. ఎందుకు తెలుసా? ఆ తర్వాత దాని యొక్క ప్రతిఫలాన్ని రుచి చూసిన తర్వాత అప్పుడు వాళ్ళే వస్తారు దేవుని దగ్గరికి. ఆహాబు పెళ్లి చేసుకున్న వెంటనే విగ్రహాలు తెచ్చిపెట్టుకున్న వెంటనే దేవుడు చేయలేదు, సమయం ఇచ్చాడు. ఆహాబు మారలా. అప్పుడు 17వ అధ్యాయం ప్రారంభమవుతుంది. మంచైనా వర్షమైనా పడదు. ఆహాబు ఎలాంటి పని చేశాడు తెలుసా? చూడండి, అదే రాజుల మొదటి గ్రంథం 16వ అధ్యాయం 32వ వచనం. షోమ్రోనులో తాను బయలునకు కట్టించిన మందిరమునందు బయలునకు ఒక బలిపీఠమును కట్టించాను. ఎక్కడ కట్టించాడంట? మందిరమును కట్టించాడు. 33వ వచనం. మరియు ఆహాబు దేవతాస్తంభం ఒకటి నిలిపెను. ఈ ప్రకారం ఆహాబు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులందరికంటే ఎక్కువగా పాపము చేసి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు కోపము పుట్టించెను. దేవుని బిడ్డలారా, ఆహాబు 2 పనులు చేశాడు. ఒకటి మందిరం, ఈ బయలుకు ఒక గుడిని కట్టించాడంట. గుడిని కట్టించి ఆ గుడి లోపల బలిపీఠాన్ని కట్టించాడు. బలిపీఠం లోపలుంది. రెండోది ఏం చేశాడు తెలుసా? 33వ వచనం, దేవతా స్తంభం ఒకటి నిలిపెను. దేవతా స్తంభం ఎక్కడ ఉంటుందండి? ఎక్కడైనా మీరు గమనించండి, ఆ గుడి లోపల ఒక విగ్రహం ఉంటుంది, గుడి బయట దేవతా స్తంభం ఉంటుంది. అంటే దారిన పోయే వాళ్ళందరూ చూసి ఆ దేవతా స్తంభాన్ని మొక్కుకునేటువంటి పాపిష్టి పని చేశాడు ఆహాబు. లోపల చేసే పని కాకుండా బయట చూసే వాళ్ళందరూ పాపము చేయనట్లుగా ఒక దేవతా స్తంభాన్ని నిలిపాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఆహాబు టూ మచ్, చాలా టూ మచ్ చేసావు నువ్వు. ఆకాశమయ నీకు ఇత్తడిగా మారిపోతుంది, ఇత్తడిగా మారిపోతుంది. దేవుని బిడ్డలారా, ఎందుకు మన జీవితాల్లో కరువులు కొరతలు ఉంటాయి తెలుసా? ఎందుకు రావాల్సిన ఆశీర్వాదాలు ఆగిపోయి కుటుంబంలో గందరగోళం ఏర్పడుతుంది తెలుసా? అగెయిన్స్ట్ గాడ్, దేవునికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు. మూడోదిగా ఆహాబు ఏం చేశాడు చూడండి, 16వ అధ్యాయం 34వ వచనం.
అతని దినములలో బేతీయులైన హీయేలు యెరికో పట్టణమును కట్టించెను. అతడు దానిని పునాది వేయగా అబీరాము అను అతని జ్యేష్ఠపుత్రుడు చనిపోయెను. దాని గౌనులనెత్తగా సెగూబు అను అతని కనిష్టపుత్రుడు చనిపోయెను. ఇది నూను కుమారుడైన యెహోషువ ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున సంభవించెను.
యెహోషువ ద్వారా సెలవిచ్చిన మాట చొప్పున ఇక్కడ ఒక సంఘటన జరిగింది. ఏంటి తెలుసా?
ఎంత దారుణంగా వెళ్ళిపోయాడంటే ఈ అహాబు ఒక బయలు దేవతకు మందిరాన్ని కట్టించి దేవతా స్తంభాన్ని నిలిపాడు. ఆ తర్వాత ఏం చేశాడు తెలుసా? యెరికో పట్టణాన్ని కట్టిస్తూ ఉంటే శాపగ్రస్తమైన పట్టణాన్ని కట్టించడానికి ఓకే అన్నాడండి. శాపగ్రస్తమైన పట్టణాన్ని కట్టించడానికి ఓకే అన్నాడు. అప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు చూడండి 34. అతని దినములలో, అంటే అహాబు దినములలో, బేతేలీయుడైన హీయేలు యెరికో పట్టణమును కట్టించెను. అతడు దాన్ని పునాది వేయగా అబీరాము అను అతని జ్యేష్ఠ పుత్రుడు చనిపోయెను. దాని గౌనులనెత్తగా సెగూబు అను అతని కనిష్ట పుత్రుడు చనిపోయెను. ఇది నూను కుమారుడైన యెహోషువ ద్వారా సెలవిచ్చిన మాట చొప్పున తన కళ్ళ ఎదుట ఒకటి జరిగిందండి. యెరికో పట్టణాన్ని కట్టడం ప్రారంభిస్తే ఒక వ్యక్తి యొక్క కుమారుడు, ఇంకొక వ్యక్తి యొక్క కుమారుడు ఇద్దరు చనిపోయారు. ఎందుకు చనిపోయారు తెలుసా? యెహోషువ గ్రంథం 6వ అధ్యాయంలో యెహోషువ అంటాడు, యెరికో పట్టణాన్ని ఎవరు కట్టిస్తాడో, దాని స్తంభాన్ని ఎవరు నిలబెడతాడో వాళ్ళ ఇంటిలో మరణం అనేటువంటిది ఉంటుంది, వాళ్ళ కుమారులు చచ్చిపోతారని చెప్పాడండి. తన కళ్ళ ఎదుట అది జరిగిందండి. జరిగిన అహాబు మారినాడా? మారలా. అప్పుడు 17వ అధ్యాయంలో దేవుడు అంటాడు, ఆకాశం మంచు కురవదు, ఆకాశంలోంచి వర్షం రాదు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో పాపం యొక్క ఎఫెక్ట్ నీకు కనబడుతూ ఉండగా, ఒక పాపం చేసినప్పుడు ఇది జరిగింది, పాపం చేసినందుకే కదా ఇది వచ్చింది, పాపం చేసినందుకే కదా నా జీవితంలో ఇది జరుగుతుంది, పాపాన్ని బట్టి అది తెలిసి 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 ఇంకా అహాబు ఏం చేశాడు తెలుసా? పాపంలోనే ఉంటున్నాడు, పాపంలోనే ఉంటున్నాడు. అందుకే దేవుడు అంటాడు, నీవు ఏం చేస్తావో చేసుకో అహాబు, 3.5 సంవత్సరాలు వర్షమైన మంచైనా కురవదు. ఇంపాసిబుల్. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సింది కొన్ని మనకు సూచనగా ఉంటాయండి. కొన్ని ఇన్సిడెంట్స్, అది బయట జరుగుతున్నా, మన సంఘంలో జరుగుతున్నా, మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో జరుగుతున్నా, అవి నిన్ను హెచ్చరిస్తున్నాయి. నువ్వు కూడా ఇది చేస్తున్నావేమో కదా, ఇది చేయకూడదు కదా, చేస్తున్నావు, చేయొద్దు చేయొద్దు అనేటువంటి ఒక ఇండికేషన్ వస్తున్నా, when we stand against that, దానికి వ్యతిరేకంగా నిలబడ్డామా, దేవుడు అంటాడు, I'm going to close the heaven, ఆకాశాన్ని నేను మూసేస్తా. దేవుని బిడ్డలారా, దేవునికి ఎంత మంచి మనసు తెలుసా అండి. 17వ అధ్యాయానికి ముందు చాలా టైం ఆహాబుకి ఇచ్చాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏమన్నా మారతాడా? ఆహా. విగ్రహారాధన తర్వాత ఏమన్నా మారతాడా? ఆహా. ఇప్పుడు ఎవరైనా చనిపోయిన తర్వాత ఎవరైనా మారతాడా? ఆహా, మారలా. అప్పుడు 17వ అధ్యాయంలో అంటాడు, ఆకాశం మంచు వర్షము కురియదు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాటలు చులకనగా చూసావా? You are responsible for your life. నీ జీవితానికి నీవే బాధ్యుడవు. దేవుని బిడ్డలారా, ఇంకొక మాట చెప్తాను ఇక్కడ. పట్టణం కట్టడం అనేటువంటి సక్సెసా కాదా? ఇల్లు కట్టడం సరే అండి, యెరికో పట్టణం, ఇప్పుడు అమరావతిని కట్టడం అంతే కదా ప్రభుత్వం చేసేటువంటి పని. కోట్ల రూపాయలు వెచ్చించి పట్టణాన్ని కట్టాలి, అమరావతి నగరాన్ని నిర్మించాలి.
అహాబు కాలంలో యెరికో పట్టణం కట్టబడుతుంటే is it not a success? అది ఒక విజయం కాదా? అది మంచి సూచన కాదా? దేవుని బిడ్డలారా గుర్తుంచుకోండి, అన్ని విజయాలు ఆశీర్వాదం కాదు. మరొకసారి చెప్తున్నా, నీ జీవితంలో కలిగే అన్ని విజయాలు, ఇది చేసినందుకు నాకు ఇది జరుగుతుంది అనుకున్నావా, అది ఆశీర్వాదం కాదు, గుర్తుంచుకో. ఆ తర్వాత జరిగేటువంటిదే ఆశీర్వాదమా శాపమా తెలుస్తుంది. ఆ తర్వాత జరిగేటువంటిది యెరికో పట్టణం కట్టించకూడదు అని యెహోషువ తీర్మానం చేసి ఇది చేస్తే మీ ఇంట్లో మరణం జరుగుతుంది అని చెబితే అహాబు తెలిసి తెలిసి పట్టణాన్ని కట్టించాడు. పట్టణాన్ని కట్టించిన తర్వాత ఇంట్లో మరణం వచ్చిన తర్వాత అహాబు మారలా. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఒక పట్టణం ఒక సక్సెస్ అనుకుంటున్నావా? నీ యొక్క పరిపాలన ఒక పట్టణం కట్టబడింది అనుకుంటున్నావా? Don't think success is not a blessing. ఒక విజయం అనేటువంటిది, ఒకటి ఏదో సాధించాను అనేటువంటిది, ఒకటేదో పొందుకున్నాను అనేటువంటిది ఆశీర్వాదం కాదు, ఆశీర్వాదం కాదు. దేవుని బిడ్డలారా, సంసోను వ్యభిచారం అనే పాపము చేస్తూ తన జీవితంలో ముందుకెళ్తుండగా, ఫిలిష్తీయులను చంపబడుతుండగా సంసోను అనుకున్నాడు, నాకు తిరుగులేదు, నేను పాపంలో ఉంటాను, ఒకటి జరుగుతూనే ఉంటుంది, ఒక పాపం చేస్తూనే ఉంటాను, ఒక మేలు వస్తుంది అనుకుంటున్నాడు. కానీ ఒక్క రోజు అతనికి తెలియదు, అతని కళ్ళు ఊడబీకి జనాల ముందర అవమాన పాలై చచ్చిపోతాడని తెలియదు. జాగ్రత్త. I don't know why God has given this message. ఇది కొంచెం కొంతమందికి నొప్పి కలిగించవచ్చు, but it is a fact that God wants to change you. ఈరోజు దేవుడు అంటున్నాడు, అందరూ అనుకున్నారు ఏ రాజుల కాలంలో జరగనటువంటిది అహాబు కాలంలో జరుగుతుంది, ఒక పట్టణమే కట్టబడుతుంది. What a great achievement it is. ఎంత గొప్ప విజయం ఇది, ఎంత గొప్ప సక్సెస్ ఇది. ఆ తర్వాత దేవుడు అంటాడు, ఆకాశం మంచు, పట్టణం కట్టుకొని ఏం ప్రయోజనం నీళ్లు లేకపోతే? పట్టణం కట్టుకొని ఏం ప్రయోజనం పంటలు పండకపోతే? ఆ దినాల్లో జీవనాధారం అంటూ ఉద్యోగాలు కాదు, పంటలు, గొర్రెలు అంతే కదా. పంటలు పండించుకోవడం, గొర్రెలు మేపడం. పంటలు పండితేనే గొర్రెలు బతుకుతాయి. ఇప్పుడు రెండింటిపైన దెబ్బ పడిపోయింది. ఇంకా ఈ రాజు పరిపాలన అంత దరిద్రమైన పరిపాలన ఏదైనా ఉంటుందా? ఒకరోజు కాదు, సంవత్సరాల్లో వర్షం పడదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఆకాశములోంచి మంచు వర్షం రాకుండా ఆకాశం ఇనుముగా మారిపోవడానికి కారణం ఏంటి తెలుసా? అహాబు జీవితంలో వార్నింగ్స్ ఆఫ్టర్ వార్నింగ్స్ వస్తున్నా పట్టించుకోలేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో దేవుడు నిన్ను హెచ్చరిక చేసినప్పుడు అలా తుడుపుకొని వెళ్ళిపోవద్దు, అది నీకే నష్టాన్ని కలగజేస్తుంది. ఆహాబుతో ఎవరైనా చెప్పగలరా, అహాబు నేను నీకోసం వర్షాన్ని పంపిస్తాను? ఎవరైనా చెప్పగలరా? ఎవ్వరు చెప్పలేరు. ఎందుకు తెలుసా? ఎవరి చేత కాదు అది. దేవుడు క్లోజ్ చేశాడంటే తెరచుకోవడం ఎవరి చేత కాదు, గుర్తుంచుకుందాం.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటారు. నెంబర్ 1, ఆహాబు తప్పుడు వ్యక్తులతో రిలేషన్షిప్. ఆహాబు దేవుని విడిచిపెట్టి విగ్రహాల వైపు తిరిగిపోయాడు. అది కూడా బయలు దేవత. అందుకే దేవుడు ఆకాశాన్ని మూసేశాడు. ఆ దేవత వర్షం కురవడానికి, మంచు కురవడానికి, పంటలు పండడానికి ప్రార్థించే దేవత బయలు దేవత. అందుకే దేవుడు అన్నాడు, I will close it. మూడవదిగా తన జీవితంలో హెచ్చరికలు వెంబడి హెచ్చరికలు, వార్నింగ్స్ ఆఫ్టర్ వార్నింగ్స్ వస్తున్నా they are not changed. అందుకే దేవుడు అనుకున్నాడు, I will close the heaven, ఆకాశాన్ని మూసేస్తా. ఈరోజు మన కుటుంబాల్లో ఇదే పరిస్థితి ఉందా? దేవుడు అంటున్నాడు, డెడ్లీ ప్రైస్ను చెల్లించకముందు, ఖరీదైనటువంటి విలువ చెల్లించక ముందు మన జీవితాలను సరి చేసుకుని దేవుని వైపు తిరుగుదాం. ఆకాశం ఆకాశముగా ఉండాలి, ఆకాశం ఇత్తడిగా మారకూడదు, భూమి ఇనుముగా మారకూడదు. అది మారుతుందంటే ఎవరితో తప్పుడు సంబంధాలు ఉన్నాయి, నెంబర్ 1. నెంబర్ 2, దేవుని విడిచిపెట్టి దేని వైపు తిరిగావు? మంత్రాలు, తాయెత్తులు, ఇంకో దాని వైపు తిరిగేసావా? Set right. మూడవదిగా నీ జీవితంలో దేవుడు వార్నింగ్స్ ఆఫ్టర్ వార్నింగ్స్ ఇస్తున్నా గుర్తుపట్టలేని వ్యక్తిగా ఉంటావు. ఆహాబు తెలుసు ఈ మరణం ఎందుకోసం వచ్చిందో. అందుకే బైబిల్లో రాయబడింది, యెహోషువ దినాల్లో జరిగినటువంటి దాని ప్రకారం దేవుడు చేశాను. అంటే ఆహాబుకు తెలుసు ఈ సంగతి. అయినా ఆహాబు చేస్తున్న విషయం ఏంటి తెలుసా? He was not ready to hear what God says. దేవుడు ఏం చెప్తున్నాడు అది వినడానికి ఇష్టపడలేదు. Then comes 1 Kings chapter 17. ఆ తర్వాత వస్తుంది రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ఎక్కడ వర్షం ఆగిపోయింది, ఎక్కడ మంచు ఆగిపోయిందో నీకు తెలుసు. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. దేవా, నా జీవితంలో ఎక్కడ నా పాపము, నా అవిధేయత, దేవుని విడిచిపెట్టి నేను తిరిగినటువంటి తిరుగుళ్ళు, దేవునికి వ్యతిరేకంగా నేను చేసినటువంటి కార్యాలు, నాకు చేతనవుతుందిలే నేను ఆడినటువంటి ఆటలు నాకు తెలుసు ప్రభా, నన్ను క్షమించు. ఒక్కసారి పరీక్షించుకుందాం. ఆకాశము మంచు కురియాలి, ఆకాశము వర్షం ఇవ్వాలి. దేవుడు అంటున్నాడు అది ఇవ్వదు. ఎందుకు? తప్పుడు వ్యక్తులతో సహవాసం, ఏదో ఆశించి ఏదో కోరుకొని తప్పుడు వ్యక్తులతో సహవాసం, కొత్త కొత్త సంబంధాలు మన జీవితంలోనికి వస్తున్నాయా? జాగ్రత్త. దేవుడు ఆకాశాన్ని మూయకముందే, ఆశీర్వాదాలు మూయకముందే సరిచేసుకుందాం. దేవుని విడిచిపెట్టి నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు, నేను రోషము కలిగిన దేవుడు అన్నాడు. ఆ దేవుని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం మనకు తెలుసు. ఎవరికి తెలియకుండా సీక్రెట్గా మేనేజ్ చేసినవి ఈరోజు నీ నెత్తిపైకి వచ్చాయి. సరి చేసుకుందాం. మా శాపాల కారణం మేమే అని, మా కార్యాలే అని ఈరోజు వాక్యం ద్వారా మీరు మాతో తెలియజేశారు ప్రభా. యేసయ్యా, మా జీవితాలు ఎక్కడ నీకు వ్యతిరేకంగా ఉన్నాయో, ఎక్కడ తప్పుడు వ్యక్తులతో మా సంబంధాలు బాంధవ్యాలు పెరిగిపోతున్నాయో, తప్పుడు వాటి దగ్గర సమయం గడుపుతున్నామో, తప్పుడు విషయాల పట్ల ఆలోచన చేస్తూ దాంట్లోనే లీనమైపోతున్నామో మాకు తెలుసు ప్రభా. ఎక్కడ మేము ఉండకూడని స్థలాల్లో ఉంటున్నామో, చేయకూడని పనులు చేస్తున్నామో తెలుసు నాయనా.
ఈ రోజు నీ పాద సన్నిధానంలో అడుగుతుంటున్నా, ఎవరైతే అడుగుతున్నారో, దేవా నేను తప్పు చేశాను, నా కుటుంబం విషయంలో, నా పిల్లల విషయంలో, నా ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, ఆర్థికంగా, నా యొక్క పొలాల విషయంలో, నా యొక్క ఆస్తిపాస్తుల విషయంలో ఎక్కడ తప్పు చేశాను అని ఎవరైతే అడుగుతున్నారో ప్రభా క్షమించని వారి ప్రార్థనతో ఏకీవించి అడుగుతుంటున్నా, దేవా నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, యేసయ్యా నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆహాబులాగా యెజెబెలుతో మా సంబంధాలు, ఆహాబులాగా బయలు దేవత వైపు తిరగడం, ఆహాబులాగా నువ్వు హెచ్చరిస్తున్న హృదయాన్ని కఠినపరుచుకోవడం ఎక్కడ చేశావో దేవా క్షమించు నాయనా, క్షమించు ప్రభా. మా పైన మీ కోపం మండక ముందే తండ్రి ఈ సందేశం ఇచ్చారు నాయనా.
ఆమేన్. ఆమేన్.
Lord wash us Lord with your precious blood. నీ రక్తమే మమ్మల్ని శుద్ధి చేయునుగాక, శుద్ధి చేయునుగాక, శుద్ధి చేయునుగాక, శుద్ధి చేయునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
నాయనా మీరే దర్శించండి, దీవించి మహిమను పొందండి.
అవును.
అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలను యేసు నామమందు బంధిస్తూ ఉంటున్నాను. దేవా మీ కార్యాలు జరిగించండి. తప్పుడు విషయాల పట్ల ప్రేరేపించి తప్పుడు రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేసిన ప్రతి దురాత్మ శక్తి యొక్క కార్యం పైన నా దేవుని అగ్ని ఇప్పుడు దిగివచ్చునుగాక, అవి తునాతునగలగునుగాక.
ఆమేన్.
Let that relationship and Lord let that bondings be broken in the name of Jesus.
amen. ఆమేన్.
మీ కార్యాలు మీరు జరిగించండి. మా ఆశీర్వాదాలు మేము పొందుకునే వారంగా చేయండి. మా దీవెనలు మేము పొందుకునే వారంగా చేయండి. మీ బలమైన ఆత్మ కార్యాలు ఎన్ని జరగాలనో జరిగించండి నాయనా. మీ నామాన్ని మీరు మహింపరచమని ప్రార్థన చేస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.